హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. నిన్నటి వీడియోకు కంటిన్యూ అండి ఈ వీడియో. సో నిన్న ఆలంపూర్ జోగులాంబ తల్లిని దర్శనం చేసుకున్న తర్వాత నైట్ నైట్ అనమాట. సో ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా, ఎక్కడ ఆగకుండా కంటిన్యూగా డ్రైవింగ్ చేసి మా వారు నైట్ రెండు గంటలకంతా మనం కాణిపాకంకి వచ్చేసామన్నమాట. సో తెల్లవారుజామున మూడు మూడున్నర అయింది. రూమ్ అంతా సెట్ చేసుకొని, అంటే చూసుకొని రూమ్లోకి వెళ్ళేసరికి అనమాట. రాత్రి లేటుగా పడుకున్నందువల్ల మార్నింగ్ త్వరగా లేయలేకపోయాము. సో తొమ్మిది అయింది లేసేసరికి, తొమ్మిది రెడీ అయ్యేసరికి వన్ అవర్లో రెడీ అయిపోయాము అందరం ఫాస్ట్ ఫాస్ట్గా. సో టెన్ టెన్ థర్టీకి అంతా కిందకి వచ్చేసాము. వచ్చేసి కొంచెం గుడి దగ్గరే అనమాట, దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము. ఈ గుడికి చాలా దగ్గరలోనే ఉంటాయండి రూమ్స్, పెద్దగా దూరంలో ఏముండవు. కాకపోతే మనకు వెతుక్కోవాలి, కొంచెం కాస్ట్లీ చెప్తారు రూమ్స్, కానీ మనం బేరాలు ఆడాల్సిందే. అందరూ ఒకేలాగా చెప్పరనమాట. మనం వెళ్తుంటే అటువైపు లెఫ్ట్ సైడ్లోనేమో ఇక్కడ లగేజ్ రూమ్స్ అలా పెట్టుకోవడానికి ఉంటాయండి. పక్కనే చెప్పులు కూడా పెట్టుకోవచ్చు. సో అక్కడ చెప్పులు పెట్టేసి మేము టిఫిన్ చేయడానికి వచ్చాము. చెప్పాను కదా లేట్ అయిందని. ఆ టిఫిన్ కూడా మేము మా ముగ్గురు పిల్లలు పూరి చెప్పారు. సో మా వారేమో ఊతప్పం, నేనేమో మసాలా దోశ అనమాట. మసాలా దోశ కూడా అక్కడక్కడ కొంచెం మాడిపోయింది. పెద్దగా బాగుందని ఏం టిఫిన్ చెప్పను, మన ఇంట్లో కంటే ఏవి బాగుండవు కదా. సో ఓకే ఓకే లాగున్నాయి, కానీ ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించింది అంతే అనమాట. అంతే. సో మనం ఎప్పుడు బయట తినాం కదా, మేబీ అన్ని చోట్ల ఒకటే ఉండొచ్చు, కానీ టేస్ట్ అయితే ఓకే ఓకే లాగుంది. మేము గుడికి ఇప్పుడు సెకండ్ టైం అండి రావడం. ఇంతకుముందు కూడా వచ్చామని చెప్పాను కదా లాస్ట్ ఇయర్. సో ఆ వీడియో కూడా నేను కింద లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. ఇంతకుముందు అంటే మేమేమి ఇక్కడ టిఫిన్ చేయలేదు, లంచ్ కూడా చేయలేదు. అప్పుడు త్వరగా త్వరగా అయిపోయింది అంటే దర్శనము. మార్నింగ్ ఫైవ్కే వచ్చామన్నమాట. ఇప్పుడు మాత్రం లేట్ అయింది. అదే నైట్ లేట్ రావడం వల్ల. అప్పుడేమో చాలా త్వరగా వచ్చేసాం కాబట్టి త్వరగా అయిపోయింది దర్శనం. ఇప్పుడు మాకు ఇప్పుడు ఫ్రీ దర్శనం దొరకలేదు. లాస్ట్ ఇయర్ మాత్రం ఫ్రీ దర్శనానికి వెళ్ళాము, త్వరగా అయిపోవడం వల్ల. చూడండి ఇక్కడేమో ఫిఫ్టీ రూపీస్ త్రీ ప్లేట్స్, అంటే ఒక్కొక్క ప్లేట్ యాభై రూపాయలు అనుకోండి. దోశ కూడా యాభై రూపాయలే. సో ఊతప్పం ఒక్కటి అరవై రూపాయలు ఉందన్నమాట. కాణిపాకంలో రూమ్స్ కొంచెం తక్కువనే అని చెప్తాను రేటు. మేము అంటే ఇంకొంచెం ముందుకెళ్ళాం కదా, అంటే తమిళనాడు వరకు వెళ్ళాము. తమిళనాడుకు బోర్డర్ వరకు దాదాపు వెళ్ళొచ్చేసామన్నమాట. ఆ వీడియోస్ అన్నీ నెక్స్ట్ ఆ, వచ్చేస్తూ ఉంటాయి. సో అప్పటి వరకు ఎక్కడ ఏ వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఈ ముందు ఉంటుంది కదా గేటు, ఆ ముందు ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ మనం దీపాలు కావాలంటే పెట్టుకోవచ్చు. అక్కడ దీపాలు కూడా అమ్ముతారు. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అనుకుంటాను చిన్నది. పెద్దదైతే ఇంకొంచెం పెద్దగా రేటు ఉండొచ్చేమో, అంటే ఎక్కువ రేటు ఉండొచ్చేమో. కాకపోతే అవి నెయ్యి దీపాలు అనమాట. మనం కావాలంటే ఇంటి నుంచి దీపాలు అలాగే ఒత్తులు కూడా తెచ్చుకొని కూడా వెలిగించవచ్చండి. సో అది ఎంట్రన్స్ లోపలికి మనల్ని అసలు పంపించరు అక్కడ నుంచి. సో వెనకాల నుండి ఉంటుంది మనం వచ్చే దారి. సో అటు నుంచి ఫ్రీ దర్శనం ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్తేనేమో హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇంకొంచెం ఇటు పక్కకు వస్తేనేమో కొంచెం, ఇంకొంచెం వెనక నుండి ముందుకు వస్తేనేమో వన్ ఫిఫ్టీ రూపీస్ అంతే. అంతకుమించి పెద్దగా రేట్ ఏమి ఉండదు ఇక్కడ, మరి అంత కాస్ట్లీ కూడా ఏమి ఉండవు. సో మనం కావాలంటే ఫ్రీ దర్శనం కూడా వెళ్ళొచ్చు. కాకపోతే మార్నింగ్ ఫైవ్కి అంతా మనం వెళ్తే ఫ్రీ దర్శనం ఈజీగా అవుతుంది. అలాగే దర్శనం కూడా ఎలాంటి హడావిడి లేకుండా అవుతుందన్నమాట. ఆ నీళ్ళు చూడండి ఆ కొలనులో, సో ఎంత ప్యూర్గా ఉన్నాయంటే అవి పారే నీళ్ళు కాదు, కాకపోతే పైప్స్ అంతా క్లీన్ చేస్తున్నారు. కొంచెం చెత్త ఉన్నా సరే పైప్ పెట్టి మొత్తం బయటికి తీసేస్తున్నారు అనమాట చెత్త ఉందా, అందుకే అవి నీట్గా ఉన్నాయి. చూసారు కండి, ఇక్కడికి వస్తే ఇంకొంచెం పెద్దవి అనమాట. మూడు వందల అరవై ఐదు రోజులు కలిపి అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు. సో పెద్దది ఉంటుంది అది మట్టిది దీపం పెట్టేది, అది కూడా ఇస్తారు. సో దాంతోపాటు నూనె కూడా అందులోనే కలిపి ఉంటుంది, అది కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట దీపం. అక్కడ ముందు ఉంది కదా అది కొబ్బరికాయ కొట్టే స్థలం. లోపలికి కొబ్బరికాయ కొట్టకూడదు అనమాట, ఇక్కడే కొట్టి తీసుకెళ్ళాలి. కాణిపాకంలో ఫుల్ వేడిగా ఉంటుందండి. మేము వెళ్ళినప్పుడు అస్సలు చూసారుగా అస్సలు ఎండ లేదనిపిస్తుంది, కాకపోతే బాగా ఉబ్బరిచ్చింది. చూస్తేనేమో మోడ మూసుకుందే మూసుకుంది, అదే ఇంకా ఎండ ఉంటే ఎంత అసలు ఉండలేమేమో. మార్నింగ్ దర్శనమే బెస్ట్ అండి, లేదా ఈవినింగ్ దర్శనం కూడా బెస్ట్ ఏమో. కాకపోతే ఆఫ్టర్నూన్ అంటే చాలా కష్టము. లోపల కూడా చాలా చల్లగానే ఉంటుంది, పైగా మనకు కూలర్లు అవి పెట్టి కూడా ఉంటారు. కానీ ఇలా వెళ్ళేటప్పుడు లైన్లో ఉండేటప్పుడు మాత్రం కొంచెం కష్టమే. చాలా త్వరగానే అయిపోయింది దర్శనము. ఇక్కడ పెద్దగా లైన్లు అంటే పెద్ద పెద్దగా ఏముండవు, ఫ్రీ దర్శనాలు మాత్రమే పెద్ద పెద్ద లైన్లు ఉంటాయి. మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళడం చెప్పాను కదా లేటుగా వచ్చామని, అవి పన్నెండు గంటల లోపు మూసేస్తారనమాట ఫ్రీ దర్శనాలు. అది మాకు తెలీదు, లాస్ట్ ఇయర్ చెప్పాను కదా త్వరగా వెళ్ళడం వల్ల త్వరగా దర్శనం అయింది. ఇప్పుడు కూడా ఫ్రీ దర్శనానికి వెళ్ళొచ్చు అనుకున్నాము, కానీ అది కుదరలేదు. సో ఇప్పుడు మాత్రం హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇక్కడ శీఘ్ర దర్శనం హండ్రెడ్ రూపీస్ అని, ఈ లైన్లో వెళ్ళొచ్చు అనమాట హండ్రెడ్ రూపీస్ అని. లేదంటే ఇంకొంచెం లెఫ్ట్ లైన్లో కూడా వెళ్ళొచ్చు, సో మన ఇష్టం అనమాట. ఇంకొంచెం ఇటు పక్క ముందుకు వస్తే అక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట అతి శీఘ్ర దర్శనం. హండ్రెడ్కి వన్ ఫిఫ్టీకి పెద్ద తేడా ఉండదని నాకు అనిపించింది, ఎందుకంటే రెండు ఒకే లైన్లో ఉంటాయి కాబట్టి వన్ ఫిఫ్టీ పెట్టే వాళ్ళు కొంచెం తక్కువ ఉంటారు, హండ్రెడ్ పెట్టే వాళ్ళు పెట్టగలరు కదా హండ్రెడ్ అంటే. సో కొంచెం ఎక్కువ ఉంటారు జనాలు, కానీ ఈక్వల్ లైన్లో ఉంటారు, అటుపక్క ఇటుపక్క అంతే, పెద్దగా తేడా ఉండదు. సో ఇక్కడ ఉంది కదా, ఫోన్స్ మాత్రం బయటనే పెట్టుకోవడం మంచిది. లోపలికి వెళ్ళినా కూడా తీసుకుపోయినా వాళ్ళు చెక్ చేసి తీసేసుకొని మనకు ఒక టోకెన్ నెంబర్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ రిసీవ్ చేసుకుంటారు. అక్కడ చెట్లు ఉన్నాయి చూడండి లెఫ్ట్ సైడ్లో, అక్కడ బ్లూ కలర్ బెంచెస్ ఉన్నాయి కదా, అటు పక్క వెళ్తే క్లాక్ రూమ్ ఉంటుంది. అక్కడ మన ఫోన్స్, వాచ్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైనా సరే అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడు నా దగ్గర ఫోన్లు ఉన్నాయి, అవన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టడానికి వెళ్తున్నాను. సో మామూలుగా అయితే రూమ్లో కూడా పెట్టవచ్చు, కాకపోతే నేను వీడియో తీసుకోవాలంటే నాకు ఫోన్ కావాలి, అందుకోసమే తెచ్చుకున్నాను. పెద్దగా అంటే పర్ ఫోన్కు టెన్ రూపీస్ తీసుకుంటారు అంతే, కానీ మన ఫోన్ అయితే సేఫ్టీగానే ఉంటుంది. దర్శనం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత వచ్చి పక్కన పార్క్ ఉంటుంది. సో పార్కులో కూర్చొని మేము పులిహోర పొట్లాలు కొనుక్కొని వచ్చి తింటూ ఉన్నాము. అదే ప్రసాదం అమ్ముతారు కదా అక్కడ కౌంటర్లో, అది కూడా ఎందుకు కొనుక్కున్నామంటే చెప్తాను. మామూలుగా అయితే లడ్డూలు కొనుక్కొని వెళ్తాం కదా, కానీ మేము అన్నదానంకి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తేనేమో బీభత్సమైన జనాలు ఉన్నారు. పైగా అందరికి హాలిడేస్ కదా, పాపం పిల్లల్ని తీసుకొని ఇలా మాలాగే టూర్స్కి అలా వచ్చే వాళ్ళు ఉంటారు. సో అలా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడు తక్కువగానే ఉంటారేమో, కానీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఏమో చాలా ఎక్కువగా అనిపించారు. అలాగే క్రౌడ్ కూడా చాలా ఉంది. ఇదంతా గుడికి ఇటువైపు చూడండి, వెనకాల వైపు. అటు ముందుకెళ్తేనేమో అన్నదానం సత్రం ఉంటుంది. చెప్పాను కదా, ఆ క్రౌడ్కు భరించలేక అక్కడ నిలబడలేక పులిహోర పొట్లంతో సర్దుకొని తినేసి వచ్చామని. మేము ఇది నైట్ స్టే చేసినటువంటి రూమ్ అండి. చెప్పాను కదా నాన్ ఏసీ అని. మామూలుగా అయితే లాస్ట్ ఇయర్ ఏసీ తీసుకున్నాము, ఈ ఇయర్ మాత్రం ఏసీ రూమ్ వెతుక్కోలేక ఉండే ఎంత ఇంకా మహా అంటే ఫోర్ అవర్స్ పడుకుంటాము అంతే, అంతకంటే ఎక్కువ పడుకోం కదా అని అడ్జస్ట్ అయ్యాము. కానీ బాగా వేడిగానే ఉంది. పర్ డేకి రూమ్ రెంట్ వచ్చేసి నాన్ ఏసీ థౌజండ్ చెప్పాడు, ఏసీ ఏమో టూ థౌజండ్ చెప్పాడు. కానీ మేము కొంచెం బేరాలు ఆడామన్నమాట. ఎందుకు ఉండే కొంచెం సేపటికి ఎనిమిది వందలకి ఇవ్వమంటే ఇంకా ఫైనల్గా అటు ఇటు ఇటు అటు అని ఫైనల్గా ఎనిమిది వందలకి ఇచ్చేసాడు. సో మేము వెకేట్ చేసేటప్పుడు తీసాను, అందుకే అంత గ గందరగోళంగా ఉంది రూము. సో అదనమాట. సో బాగుంది రూము, నీట్గానే ఉంది. కాకపోతే నైట్ కొంచెం వేడిగా అనిపించింది అంతే అనమాట. చూడండి, మీకు ఇంకా కావాలంటే అటు పక్క అన్ని రూమ్సే ఉంటాయి. అయినా మనం వెళ్ళగానే, మన వెహికల్ వెళ్ళగానే వాళ్ళు వెనకాల నుండి వస్తూనే ఉంటారు, రూమ్ కావాలా రూమ్ కావాలా అని.
ఒక్కొక్క దగ్గర ఒకలా ఉంటాయి అనుకుంటాను. లాస్ట్ ఇయర్ ఏమో మేము ఫైవ్ మెంబర్సే కదా ఉండేది. సో ఒక బెడ్ ఎక్స్ట్రా కావాలంటే టూ హండ్రెడ్ తీసుకున్నారు అనుకుంటాను. లేదంటే డబుల్ బెడ్స్ కూడా ఇస్తారు. ఇక్కడేమో మాకు ఒక ఫుల్ సైజు బెడ్ వచ్చింది, అదే కింగ్ సైజ్ బెడ్ అంటారు కదా, సో అదొకటి వచ్చింది. మళ్ళీ ఇంకొకటి ఎక్స్ట్రా బెడ్ కూడా ఇచ్చారు, దివాన్ సైజులో ఉంటుంది కదా, అది కూడా ఇచ్చారు. సో ఓకే, బెటర్ అనిపించింది అనమాట నాకైతే లాస్ట్ ఇయర్తో పోలిస్తే. లాస్ట్ ఇయరే కొంచెం ఎక్కువ అనిపించింది. ఓకే, ఈ ఇయర్ ఏమో పర్లేదు, ఫస్ట్ ఫస్ట్ కొంచెం తక్కువకే తీసుకున్నాం అనిపించింది. కానీ టీవీ కూడా ఉంటుంది, టీవీ అయితే అస్సలు ఏం పని చేయదు, కానీ అంతే అనమాట. మళ్ళీ లోపల వేడి నీళ్ళ వాటర్ కూడా వస్తాయి, అది కూడా ఒక ఫెసిలిటీ అనమాట, బాగుంటుంది. థర్డ్ ఫ్లోర్ కాబట్టి కొంచెం కిటికీలోంచి గాలి వచ్చిందనమాట. ఏసీ లేనందుకు అలా అడ్జస్ట్ అయ్యాము. ఇంకా పడుకున్నాం కాబట్టి త్వరగానే ఫుల్గానే నిద్ర పట్టేసింది, పైగా ఏం తెలియట్లేదు అనమాట. ఫుడ్ కావాలంటే పక్క పక్కన హోటల్లే ఉంటాయండి, పక్కన పక్కనే ఉంటాయి, ఎక్కువ దూరం కూడా ఉండవు. సో మనం అన్నదానంకి పోవాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం త్వరగా eleven thirty or eleven forty five అంతా అక్కడ ఉంటే బెస్ట్ అనమాట. ఆల్రెడీ అనౌన్స్ చేస్తారు కూడా. లేదనుకునే వాళ్ళు హోటల్లో తినచ్చు బాగా. సో మేమైతే త్వరగానే బయలుదేరాము. కొద్దిసేపు రాగానే పడుకొని ఒక కొంచెం ఎండ తగ్గిన తర్వాత ఫోర్ థర్టీ ఫైవ్కి అంతా బయలుదేరిపోయాను అనమాట. ఫాస్ట్గానే బయలుదేరి ఇంకా మళ్ళీ మేము లాంగ్ టూర్ అని చెప్పాను కదా, సో వెళ్తూనే ఉంటాము. ఇక మీదట మీకు కంటిన్యూగా టూర్స్ వీడియోస్ అన్నీ వస్తాయి. చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. మీకు ఎప్పుడన్నా ఎక్కడన్నా వెళ్ళాలంటే సో అది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని ఒకే ఒక ఉద్దేశంతో మీకు అప్లోడ్ చేస్తున్నాను. అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ను షేర్ చేయండి. Thank you.